అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఈ హ్యాండ్ రైటింగ్ బుక్లో అక్షరాలు గుండ్రంగా ఎలా రాయాలో నేర్చుకుందాం. నేను వర్ణమాల స్టార్ట్ చేస్తున్నాను చూడండి. వాక్ చిన్న సున్నా పెట్టాలి, వర్ణ మాకు చిన్న సున్నా పెట్టాలి. వర్ణమాల. ఈ వర్ణమాల మనం హ్యాండ్ రైటింగ్ బుక్ ఉంటుంది కదా, దీంట్లో కరెక్ట్గా టూ లైన్స్లో ఇలా రాయాలి చూడండి. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, ఐ ఇలా ఎం లాగా పైన రాస్తే సరిపోతుంది. I, A, A, I, O ఇలా పొడుగ్గా ఉండాలి. ఓ అందరు బాలాగా రాస్తారు ఓని. ఓ, ఓ, ఔ ఉల్టాసి దీర్ఘం. ఓ, ఓ, ఔ, అం, అహ. ఇప్పుడు మనం కక్క గగ్గ ఇన్యా రాద్దాము. ఎస్ పెట్టి పైన తలకట్టు పెడితే కా అవుతుంది. కా, ఖ మహాప్రాణాక్షరం, గ, ఘ. ఈ సున్నా పక్క నుండి లైన్ పెట్టాలి. ఇది తలకట్టు. క, ఖ, గ, ఘ, ఇన్య. చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ ఫైవ్ లెటర్స్ రాసిన తర్వాత ఇక్కడ జగ ఉంటుంది కదా, ఇక్కడ రాద్దామని అనుకుంటారు. అలా రాయకూడదు, తప్పు. కక్క గగ్గ ఇన్య ఇది కావర్గము అంటారు. ఫైవ్ లెటర్స్ మాత్రమే ఉంటాయి. తర్వాత చ, ఛ మధ్యలో నుండి పెట్టాలి. జ, ఝ. ఈ గాకు జాకు తేడా గమనించండి. ఇది సున్నా మధ్యలో నుండి లైన్ పెట్టాలి. ఇదేమో ఇక్కడ డబ్ల్యూ లాగా పెట్టేసి లైన్ పెట్టాలి. ఇక్కడ తలకట్టు టచ్ ఉంటుంది జాకి, గాకి దూరంగా ఉంటుంది. చచ్చ జ జ ఇని, కక్క గగ్గ ఇన్య, చచ్చ జ జ ఇని. తర్వాత టా ఇలా రాయాలి. ట, ఠ, డ, ఢ, అనా, ట ఠ డ ఢ అన. ఇప్పుడు తా ఇలా రాస్తే సరిపోతుంది. త, థ, ద, ధ, న, త థ ద ధ న. పా ఇలా రాయాలి, టచ్ చేయొద్దు, దీనికి దూరంగా ఉండాలి తలకట్టు. ఇది ఫ, ప ఫ, బ, భ. చూడండి, ఇది ఓ, ఇది బ. ప బ భ మ, మాకి చిన్న సున్నా పెట్టాలి. పప్ప బ భ మ. యాకి పెద్ద సున్నా పెట్టాలి. తలకట్టు ఇక్కడ ఇది దీనికి సరిగ్గా ఉండాలి. ఇక్కడ సున్నా స్టార్టింగ్ నుండి తలకట్టు ఈ ఈ ప్లేస్ చూసుకోవాలి. యా మాకి చిన్న సున్నా పెట్టాం. ఇది రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ తలకట్టు స్టార్టింగ్ చేసాం కదా మనం, ఇది ఉన్న ఇది సమానంగా ఉండాలి. యాకి ఇది సమానంగా ఉండాలి సున్నాకి. మా యా ఇక్కడ ఇప్పుడు రా ఇలా టూ లైన్స్లో కరెక్ట్గా రాస్తే అందంగా వస్తుంది రైటింగ్. యా రా లా వా, వాకి చూడండి చిన్న సున్నా పెట్టేసి తలకట్టు మా లాగానే సేమ్. యారా లావా షే ఇలా రాసి తలకట్టు పైన శేష స. ఇక్కడ నా ఉంది చూడండి, నాకి తలకట్టు టచ్ చేయాలి, సాకి తలకట్టు దూరంగా పెట్టాలి. సా ఇలా రాయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. సా ఇది, ఇది నా. ఇది పొరపాటు చేస్తూ ఉంటారు పిల్లలు. శేష సా హ, హాకి తలకట్టు దూరంగా పెట్టాలి ఇలా. శేష సాహ ఫోర్ లెటర్లు రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. లా క్ష బండిర, అళ అక్ష అని చదువుతూ ఉంటారు. ళ క్ష బండిర. ఒకసారి చూడండి. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ. అన్నని కూడా చదువుతాం. అందం అంటే అన్న వస్తుంది, దమ్ అని అంటే మాలాగా పలుకుతుంది ఈ సున్నా. అహ కక్క గగ్గ ఇన్య చచ్చ జజ్జ ఇని ట ఠ డ ఢ అన తత్థ the the న పప్ప బ భ మ యారా లావా శేష సాహ లాక్ష బండిర. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.